హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పేద పిల్లవాడి కష్టమైన జీవిత కథను తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో కౌశిక్ అనే ఒక చిన్న పిల్లవాడు. తనకంటూ ఎవ్వరూ లేరు. ఒక చిన్న ప్లేస్లో చిన్న గుడిసె వేసుకుని బ్రతుకుతున్నాడు. కానీ కౌశిక్కి పెద్ద కలలు ఉన్నాయి. తనొక పెద్ద స్థాయికి రావాలని, ఏదో ఒక రోజు ఈ పేదరికం తొలగిపోవాలని, దానికోసం ఏవో చిన్న చిన్న పనులు చేస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. కౌశిక్కి చదువు అంటే చాలా ఇష్టం. కానీ తనని చదివించడానికి ఎవ్వరూ లేరు. ప్రస్తుతానికి ఒకతని దగ్గర పనిలో చేరాడు. దానితో వచ్చిన డబ్బులే తింటూ బ్రతుకుతున్నాడు. అయితే అలా సాగుతున్న తన జీవితంలో మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి. కౌశిక్ పని చేయడం చూసిన ఒక వ్యక్తి ఆ షాప్ ఓనర్ దగ్గరికి వచ్చి చిన్న పిల్లవాళ్ళని పనిలో పెట్టుకోవద్దు అని తనని తిట్టాడు. దానితో ఆ షాప్ ఓనర్ భయపడి కౌశిక్ని ఆ పనిలో నుంచి కూడా తొలగించేశాడు. దానితో కౌశిక్కి ఎటువంటి పని దొరకడం లేదు. ఎక్కడ కూడా చిన్నపిల్లల్ని పనిలో పెట్టుకోము అంటున్నారు. కౌశిక్కి తినడానికి ఆహారం లేదు. ఏం చేయాలో అర్థం అవ్వడం లేదు. పని కోసం ఎంతగా వెతికినా కూడా పని దొరకడం లేదు. అలా ఒక రోజు మొత్తం అన్ని చోట్ల తిరిగాడు. తిరిగి తిరిగి తన శరీరంలో మొత్తం బలం నశించిపోతుంది. ఆ రోజు రాత్రి ఆ గుడిసెలో వెళ్ళి ఎలాగో అలా పండుకున్నాడు. కానీ ఆ ఆకలి తనని నిద్రపోకుండా చేస్తుంది. పొద్దున్నే లేచి మళ్ళీ ఏదైనా పని ఉంటదేమో, ఆహారం దొరుకుతదేమో అని బయటికి వెళ్ళాడు. ఎంత వెతికినా ఆహారం దొరకకపోవడంతో తనకి ఒక ఆలయం కనిపించింది. ఆ ఆలయం దగ్గర దేవుడి ముందు వెళ్ళి కూర్చున్నాడు. కూర్చొని దేవుడి ముందు చాలా ఏడ్చాడు. ఎందుకు దేవుడా నా జీవితం ఇలా ఉంది? నాకు చిన్నప్పటి నుంచి ఎవ్వరూ లేరు, తల్లిదండ్రులు లేరు, చదువు లేదు. ఇప్పుడు ఎలాగో అలా బ్రతుకుతూ పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు అది కూడా పోయింది, ఆహారం కూడా లేదు. ఇలా అయితే నేను ఎలా బ్రతకాలి అని చెబుతూ దేవుడి ముందు ఏడుస్తున్నాడు. దేవుడి ముందు ఇలా చెప్తాడు, నేను ఒకే ఒక కోరిక కోరుకుంటాను, అది చెయ్యి దేవుడా అని. కళ్ళు మూసుకుని దేవుడి దగ్గర ఈ కోరికను కోరాడు. దేవుడా, నాకు ఆస్తులు అంతస్తులు అని నేను అడగను. నాకు కేవలం ఒకటే ఒక మార్గం చూపించు. అది ఎంత కష్టంగా అయినా సరే నేను గెలిచి ఒక స్థాయిలోకి వస్తాను.
కష్టపడతాను. ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎటు పోవాలో అర్థం కావడం లేదు. కావున ఒకే ఒక్క మార్గం చూపించు దేవుడా అని కౌశిక్ దేవుడి దగ్గర కోరుకుంటాడు. దేవుడు తన మాటలకి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే చిన్న పిల్లవాడు అయినా సరే ఆస్తులు అంతస్తులు అడగలేదు. కేవలం ఒకటే ఒక మార్గం చూపించమని అన్నాడు. ఎలాగైనా కష్టపడి ఒక స్థాయికి వస్తానని అన్నాడు. ఆ మాటలు విని దేవుడు చాలా సంతోషపడ్డాడు మరియు చాలా గర్వపడ్డాడు ఆ అబ్బాయిని చూసి. ఆ అబ్బాయి ముందు ఒక కుక్క వచ్చి నిలబడింది. ఆ కుక్క ఒక చిట్టిని ఆ అబ్బాయి ముందు వేసేసింది. ఆ చిట్టీలో ఏముంది అని ఆ అబ్బాయి తెరిచి చూస్తే అందులో గవర్నమెంట్ పెట్టిన కొత్త పోటీలు, చిన్న పిల్లల కోసం పరుగుల పోటీ పెట్టింది. అది చూసి కౌశిక్ చాలా ఆనందపడ్డాడు. ఎలాగైనా ఇందులో గెలవాలి అని అనుకున్నాడు. దేవుడు తనకి మార్గం చూపించాడు అని చాలా సంతోషపడ్డాడు. దేవుడిని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఆ పోటీ ఎక్కడుందో తెలుసుకుని అక్కడికి వెళ్ళాలి అనుకున్నాడు. కానీ కౌశిక్కి రెండు రోజుల నుంచి సరిగ్గా ఏం తినలేదు, కావున ఆకలిగా ఉంది. అప్పుడే అక్కడ ఉన్న కుక్క అరవడం మొదలుపెట్టింది. ఎందుకు అరుస్తుంది అని అక్కడ చూస్తే ఆ ఆలయంలో ఆహారాన్ని ఇస్తున్నారు. కౌశిక్ సంతోషంగా వెళ్ళి ఆహారాన్ని తింటాడు. ఆ కుక్కని పట్టుకొని చాలా ఏడుస్తాడు. ఎందుకంటే తనకు ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు, కానీ ఆ కుక్క తనకు చాలా సహాయం చేసింది అని. అప్పటి నుంచి ఆ కుక్క కౌశిక్కి స్నేహితుడు అయిపోతాడు. ఇప్పుడే అసలు కథ మొదలవుతుంది. పరుగుల పోటీ పెడుతున్న దగ్గరికి కౌశిక్ వెళ్తాడు. అక్కడ కౌశిక్ని చూసి వాళ్ళు లోపలికి కూడా రానివ్వరు. దానితో కౌశిక్ గట్టిగా అరవడంతో పోటీ పెట్టే వాళ్ళు కౌశిక్ దగ్గరికి వెళ్ళి చెబుతారు, ఏమైంది బాబు, ఎందుకు అరుస్తున్నావు? సార్, నేను కూడా ఈ పోటీలో పాల్గొంటాను అని కౌశిక్ అంటాడు. అప్పుడు వాళ్ళు చెబుతారు, ఈ పోటీ పెద్ద పెద్ద వాళ్ళ కోసం పెడుతున్నాము, మీరు దీనిలో పాల్గొనలేరు మరియు ఇక్కడ చాలా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు వస్తారు అని చెప్తాడు. అప్పుడు కౌశిక్ చెప్తాడు, ఇలా ఉన్న వాళ్ళకే మీరు పోటీలు పెడితే మాలాంటి పేదవాళ్ళు ఎప్పుడు ఎదుగుతారు సార్? వాళ్ళు పోటీ కోసం ప్రాక్టీస్ చేసి రావచ్చు, కానీ నేను జీవితం కోసం ఎన్నోసార్లు పరిగెత్తాను సార్. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి, నేనేంటో నిరూపించుకుంటాను అని అంటాడు కౌశిక్. కౌశిక్ మాటలు విన్న తర్వాత వాళ్లకు కూడా కౌశిక్కి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. చిన్న అబ్బాయి అయినా చాలా బాగా మాట్లాడాడు అని అనుకుంటారు వాళ్ళు.
సరే అని కౌశిక్ని కూడా ఆ పోటీలో తీసుకుంటారు. చాలా సంతోషిస్తాడు కౌశిక్. కొంతసేపటికే పరుగుల పోటీ స్టార్ట్ అవుతుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు, పేదవాడు గెలుస్తాడా లేదా ఉన్నవాళ్ళు గెలుస్తారా అని. అలా సాగుతున్న పోటీలో చివరి వరకు వచ్చేశారు. చివరికి ఎవరు గెలుస్తారు? అవును, మన కౌశికే గెలుస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు, ఎంతో ప్రాక్టీస్ చేసిన వాళ్ళు గెలవలేదు కానీ కౌశిక్ గెలిచాడు అని. అవార్డు ఇచ్చే సమయంలో కౌశిక్ని వాళ్ళు అడుగుతారు, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎంతో ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉన్నారు, నువ్వెలా గెలిచావు అని. అప్పుడు కౌశిక్ చెప్తాడు, సార్ నేను చాలా పేదవాడిని, ఆహారం లేకుండా ఉన్న రోజులు ఎన్నో ఉన్నాయి, పని కోసం లేట్ అవుతుందని ఎన్నోసార్లు పరిగెత్తాను. ఇక్కడున్న వాళ్ళు పోటీలో గెలవడానికి ప్రాక్టీస్ చేశారు, కానీ నేను ఎప్పటి నుంచో జీవితంలో బ్రతకడానికి పరిగెడుతూనే ఉన్నాను. అందరూ కౌశిక్ మాటలు విని చాలా బాధపడ్డారు. ఈ పోటీలో గెలిచిన వారికి లక్ష రూపాయలు డబ్బులు ఇస్తుంటే కౌశిక్ తీసుకోడు. సార్ నాకు ఈ డబ్బులు వద్దు, ఇవి ఈ రోజుండి రేపటి వరకు అయిపోయేవి, కానీ నాకు ఇలా వద్దు, జీవితాంతం నేను ఒక స్థాయిలో ఉండాలి అని అంటాడు. అయితే ఏం కావాలి బాబు నీకు అని వాళ్ళు అడుగుతారు. కౌశిక్ చెబుతాడు, నేను చదువుకోవాలి, నాకు చదివించండి అని అడుగుతాడు. సరే, నువ్వు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు నీకు పూర్తిగా చదివిస్తాం, అసలు నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు అని అడుగుతారు. కౌశిక్ చెబుతాడు, నేను టీచర్ని అవ్వాలి, నాలాంటి పేద పిల్లవాళ్లకు నేను ఉచితంగా చదువు చెబుతాను అప్పుడు అని అంటాడు. సరే అని వాళ్ళు కౌశిక్ని చదివించడానికి ఒప్పుకుంటారు. కౌశిక్ చాలా సంతోషపడతాడు. తను అనుకున్నది సాధించాడు. కౌశిక్ గెలవడంతో ఆ కుక్క కూడా చాలా సంతోషపడుతుంది. కౌశిక్తోనే ఆ కుక్క కూడా ఉంటుంది. రోజు కౌశిక్ స్కూల్కి వెళ్తూ కష్టపడి చదువుతాడు. అలా కౌశిక్ చదువుతూ పెద్దవాడైపోయాడు. నిజంగా తనకు టీచర్ జాబ్ వచ్చింది. కష్టపడి చదివి ఇప్పుడు టీచర్ అయిపోయాడు. తాను స్కూల్లో పాఠాలు చెబుతూనే పేదవాళ్లకు కూడా ఉచితంగా పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇది కౌశిక్ కథ. చిన్నవాడు అయినా బలంగా అనుకొని కష్టపడి గెలిచాడు. ఈ కథ ద్వారా మనం చాలా విషయాలను తెలుసుకోవాలి. ఇది కథ కాదు, ఇలా చాలా మంది నిజ జీవితంలో చిన్న పిల్లలు ఇప్పుడు కూడా చదువు లేకుండా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
చిన్న వయసులోనే పనులు చేస్తూ ఆహారం లేకుండా కూడా బ్రతుకుతున్నారు. కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. పని చేసుకుని బ్రతుకుతున్నారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా బ్రతుకుతున్నారు. కానీ అన్నీ ఉండి కూడా చాలామంది చిన్న చిన్న వాటికే బాధపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. బ్రతకలేను అనుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఈ కథ చూడండి. ఆ చిన్న బాలుడు తన యొక్క కష్టంతో ఈ స్థాయికి వచ్చాడు. తన ఒక నమ్మకమే తనని ఒక మార్గం చూపెట్టింది. అలాగే మీరు కూడా అనుకున్న మార్గాన్ని అలానే పట్టుదలతో నమ్మకంతో ఉంటే ఆ దేవుడు మీకు కూడా ఏదో ఒక మార్గాన్ని చూపెడతాడు. నేను చెప్పేది ఏమిటంటే, చిన్న చిన్న విషయాలకు బాధపడే ముందు ఒక్కసారి ఈ లోకంలో ఉన్న పేదవాళ్లను గుర్తు చేసుకోండి. అప్పుడు మీ జీవితం ఇంకా వాళ్ళకంటే ఎంత బెటర్గా ఉందో అర్థమవుతుంది. మీరు ఏమి చేయాలో అది గుర్తు తెచ్చుకోండి. ఒకే ఒక మార్గం కోసం చూడండి. ఆ మార్గాన్ని కనిపెట్టండి. కష్టాలు వస్తున్నాయని బాధపడకండి. ఆ కష్టాలతోటి ఎలా ముందుకెళ్ళాలి అనేది ఆలోచించండి. ఒకే ఒక కష్టం చాలు జీవితాన్ని మార్చేయడానికి. కష్టాలు వచ్చినప్పుడు ఓడిపోవడమే సులువు, కానీ ఓ చిరునవ్వుతో ఆ కష్టాన్ని ఎదుర్కోవడం అదే గొప్పతనం. జీవితంలో ఎప్పుడూ ప్రశాంతత సముద్రం ఉండదు. ఒకసారి కొట్టేసే తుఫానులే మన బలాన్ని చూపించే అవకాశాలు అవుతాయి. నీ కల మీద నీవు నమ్మకంగా నిలబడ్డప్పుడు ఆ కలకే మార్గాలు తయారవుతాయి. ఆ దేవుడే నిన్ను నడిపించడానికి సిద్ధమవుతాడు. ఎప్పుడైతే నీకు ఒంటరిగా అనిపిస్తుందో అసలైన మార్గం అప్పుడే మొదలవుతుంది. ఒక చిన్న ఆశ, ఒక చిన్న ప్రయత్నమే జీవితాన్ని మలుపు తిప్పగలదు. అందరి జీవితాలు ఒక కథే, కానీ దాన్ని గొప్ప కథగా మార్చేది మన మనసులో ఉన్న నమ్మకమే. ఈ కథ మీకు నచ్చి మీరు ఇన్స్పైర్ అయ్యుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు మోటివేట్ అయ్యారు అని అనుకుంటున్నాను. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.